హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అందరూ అక్కలు చెల్లెళ్ళు అంటారు కదా, ఇక్కడ అక్కలు చెల్లెళ్ళు ఉండరు. మీ జ్యోతిక అక్క మీకోసమే ప్రతిరోజు ఒక వీడియో కాకుండా రెండు వీడియోలు చేసి పెడుతుంది. ఎందుకంటే ఒక వీడియోలో మనకి కరెక్ట్గా అనేది రావట్లేదు అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి సరిగ్గా మా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళకి అని ఎంతో ఆశపడుతున్నా. కాకపోతే అట్లా రావట్లేదు. అందుకని నేను పార్ట్ వన్ పార్ట్ టూగా పెడుతూ ఉంటాను. దయచేసి మీరు ఇప్పటి నుంచి మీకు అర్లీగానే పెడతాను. ఒక నైన్కి కరెక్ట్గా నైన్ నైన్ ఫిఫ్టీన్ లోపల మీకు వీడియో అనేది వచ్చేస్తుంది. అంటే నైన్ థర్టీ లోపల మీకు వీడియో అనేది వచ్చేస్తుంది. మీరు కొంచెం సమయం కేటాయించి నన్ను ఎంతో ఇష్టపడి, నన్ను ఎంతో ఎంతో ప్రేమించి నా గొంతు వినాలని ఎంతోమంది అక్కని గొంతు చాలా బాగుంటుంది అంటారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నా గొంతు వినాలని నా కోసమే ఎదురు చూస్తూ ఉండే నా చెల్లెళ్ళందరికీ, నా తమ్ముళ్ళందరికీ కోటి కోటి వందనాలు. సరేనా? నేను ఇవాళ నుంచి మీకు నైన్ థర్టీ లోపల మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అదే రెండు భాగాలుగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఒకటి పోస్ట్ చేస్తే అనేది దాంట్లో పర్ఫెక్ట్గా రావట్లేదు. అవునండి, ఇప్పుడు ఎలా ఉంది మీ అందరి హెల్త్? బాగుందా? పున్నము చాలా తొందరగా దగ్గరికి వచ్చేస్తుంది. దయచేసి మీరు అందరూ ఇన్నర్ వర్క్ చాలా బాగా చేసుకోండి. ఓకేనా? ఇన్నర్ వర్క్ బాగా చేయండి, మంచిగా తినండి. మంచిగా తినండి అంటే ఎక్కువగా తినకుండా తక్కువగా తిని ధ్యానం అనేది ఎక్కువ చేయండి. ఎందుకంటే తక్కువ తింటేనే ధ్యానంలో మనము కరెక్ట్గా చాలాసేపు కూర్చోగలం అన్నమాట. దండిగా కూర్చో దండిగా మనము కడుపు నిండా తింటే ధ్యానం దాని మీద మనము ధ్యాస అనేది పెట్టలేము. సో అందుకని మీ జ్యోతికక్క ఏమంటుందంటే మీరు కొంచెము లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. ఏదైనా పర్లేదు. అంటే అందరూ పండ్ల రసాలు తాగమని నేను అనను. అవునండి, నేను కూడా గంజే తాగుతాను. నేను చెప్పాను కదా, నేను ఎలా చాలా బీద నుంచి మరీ గొప్పగా కాకపోయినా దైవ జ్ఞానం గురించి చెప్పే అంతలాగా అయ్యానంటే, మా అమ్మ చిన్నప్పుడు అన్నం కంటే ఎక్కువ గంజియే బాగా తాగిపించేది. ఎందుకంటే ప్రోటీన్స్, విటమిన్స్ దాంట్లోనే ఉంటాయి కాబట్టి. బాగా ఎండలో పోయి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మజ్జిగ తాగాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తానంటే వేడివేడిగా గంజి తాగండి. ఓకేనా? అంటే నేను ఎవరైతే ఫ్రూట్స్ తాగలేని వాళ్ళు, ఫ్రూట్స్ జ్యూస్ తాగలేని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఫ్రూట్స్ ఉన్నాయా? ఫ్రూట్స్ జ్యూస్ తాగగలరా మీరు? చక్కగా ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ జ్యూస్ తాగండి. ఓకేనా? అమితంగా బాగా అంటే మనము అతిగా తినేసి మనము ఆవేశపడకుండా మన ఆర్గన్స్ అనేది మనకు సపోర్ట్ చేయవన్నమాట మనము ధ్యానం చేసేటప్పుడు. వీలైనంత వరకు మీరు లిక్విడ్స్ బాగా తీసుకోండి, మీ పైన మీరు ధ్యానం పెట్టుకోండి, చక్కగా నిద్ర మంచిగా పోండి. నిద్ర రాకపోతే ఎప్పుడైతే మీకు <clears throat> రాత్రిపూట మీకు మెలకు వస్తుందో, మీకు ప్రతిసారి మీ జ్యోతికక్క అదే చెప్తుంది, ఎప్పుడైతే మీకు మెలకు వస్తుందో ఆ టైంలో మీరు దైవ ధ్యానం అనేది చేసుకోండి. ఇలాంటిది మీరు ఇంట్లో ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. మీకు వీలైతే పడుకునేటప్పుడు ఇలా మీరు జపం చేసుకొని ఇలా చేతికేసుకొని పడుకోండి. పడుకున్నప్పుడు మీకు ఎప్పుడు మళ్ళీ మెలకు వస్తుందో అప్పుడు తీసుకొని శివ ధ్యానం చేసుకుంటూ మీరు చూడండి ఎంత చక్కగా నిద్ర వస్తుందంటే, లేసేటప్పుడు మీకు హరిహరులు ఇద్దరు మీకు దర్శనం కూడా అవుతుంది అనమాట. ఓకేనా? అంత స్పిరిచువల్గా అవుతేనే మనం అనేది ఈ గండాల నుంచి బయటపడగలం. ఓకేనండి? ఇవాళ ఇప్పుడు కూడా వీడియోస్ రెండు పెడతాను. మీరు దయచేసి ఎంతో ప్రేమతో నా వీడియోస్ అన్నీ చాలా చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కోటి కోటి వందనాలు. ఓకే, నేను ఇప్పుడు మీ మనసులో వ్యక్తి పేరు మీరు మూడు సార్లు తీసుకోండి. నేను కార్డ్స్ తీస్తాను. ఇది వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. పన్నెండు రాశులకు అనేది ఇది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అనేది రాదు. ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే రిజిగ్నేట్ అవుతుంది. ఎందుకక్క అంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి, మనం పర్సనల్ రీడింగ్ అంటే మన డేట్ ఆఫ్ బర్త్తోని, మన పేరుతోని, ఇవన్నిటితోని మనం ఆ ఎనర్జీతో తీస్తాం కాబట్టి మన పర్సన్కి అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది రెసిగ్నేట్ అవుతుంది. ఓకే, నేను తీస్తాను. మీ పార్ట్నర్ పేరు ఎంతో ప్రేమగా మూడు సార్లు తీసుకోండి. మీరు తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. ఎస్, పార్వతీమాత వచ్చింది అంటే ప్రకృతి. మన కన్యరాశి వాళ్ళు వచ్చారండి స్టార్టింగ్. ఇది ఇక్కడ డిఎఫ్ వచ్చారు, ఇక్కడ డిఎం వచ్చారు. డిఎం ఏం మాట్లాడుతున్నారు? తులారాశి వాళ్ళు డిఎం ఏమంటున్నారంటే మీతోనే ఉన్న ఏదైతే రిలేషన్షిప్ ఉందో, తనకున్న పాత రిలేషన్షిప్ దాంట్లో మీరు ఎలా ఎట్లా బ్యాలెన్స్ చేయాలి అనేది చూస్తున్నారు. మీకు అనేది కన్యరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రాక్టికల్గా హీలింగ్లో ఉంటారు. మీరు అంటే మీరు పుట్టుకతోనే హీలింగ్ హీలింగ్లో ప్రాక్టికల్ మనిషి కాబట్టి దైవ జ్ఞానం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు అనేది ఇంకొంచెము దైవంతో ఉండమని భగవంతుడు మిమ్మల్ని చెప్తున్నాడు. The fool ఎందుకు వచ్చిందో చూద్దాము. The fool అనేది ఎందుకు వచ్చింది? ఓకే, the fool అనేది మనకి ఏది వృషభం రాశి వాళ్ళకి చూపిస్తుందండి. ఇది వచ్చేసి మీరు ఏదైతే ఉందో మీ సైడు రావాలంటే ఆయనకున్న కంఫర్ట్, స్టెబిలిటీ అనేది మొత్తం పోతుంది మీ ఒక్క ప్రేమ కోసం ఆలోచిస్తే అని. మిమ్మల్ని ఇంతకుముందు చూసిన తక్కువ ఏదైతే ఉందో అది అన్ని పక్కన పడేసి మీతోని పార్టీ చేయడానికి మాత్రం మూడు నెలల్లో మాత్రం వస్తుందండి. ఇది మిథునం రాశి వాళ్ళకు కూడా అనేది వస్తుంది. ఇది మీతోనే ఉన్న ఏదైతే రిలేషన్ ఉందో అది ఫాస్ట్గా అనేది ఎనర్జీ మూవ్ అవుతుంది. ఎవరైతే దీంట్లో ఉన్న ఉన్న వాళ్ళు డిఎఫ్ ఉన్నారో వాళ్ళు మంచిగా చక్కగా వాళ్ళపైన వాళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు వాళ్ళు బాగా స్పిరిచువల్గా ఎదిగినందువల్ల మీ దగ్గర కమ్యూనికేషన్ కరెక్ట్గా తొందరగా అనేది ఎనర్జీ అనేది తొందరగా గాడ్ అనేది తీసుకొస్తున్నారు. ఓకే, the magician ఎందుకు వచ్చింది? మిమ్మల్ని మీరే కావాలంట తనకి, మీ డిఎం గారికి మీరే కావాలి. ఎందుకంటే పూర్వజన్మ అనుబంధం. ఇంతకంటే మంచి కార్డ్స్ మనకి ఇంకా నిజంగా ఇంత మంచిగా అనిపిస్తుంది కదా.
Six Sharma
I love this card. మీకు ఎంతమందికి మీకు ఇష్టమో ఇది క్లెయిమ్ చేసుకోండి. అవును అని అన్న వాళ్ళకి, క్లౌ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళకి కనుక ఇది కంపల్సరీ ఈ రీడింగ్ అనేది వాళ్ళ లైఫ్లో రెజిగ్నేట్ అవుతుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకి ఈ కార్డు చాలా రేర్గా వస్తుంది, ఎప్పుడు రానే రాదు. ఇది ఆల్రెడీ దీవించి ఇచ్చిందనమాట. ఎట్లా అక్క అని అంటారా? చూడండి, మీరు మీ అంటే ఎప్పుడైతే మీ పూర్వజన్మ భార్య భర్తలు కదా మీరు, మీకు ఇద్దరు భగవంతుడు రెండు రెక్కలు తెరిచి తన ప్రేమని మీ రెండు కప్పులల్లో నింపారు. మీ ఒక్కరి కప్పులల్లో నింపలేదు, రెండు కప్పులల్లో నింపి మీకు సరిసమానంగా మిమ్మల్ని ఒక్కటి చేయడానికి తీసుకొస్తున్నారనమాట. చూడండి మీ డిఎం ఎలా వస్తున్నారో చక్కగా తయారయ్యి ఎంతో చక్కగా ఎంతమందిని తీసుకొని గుర్రాన్ని అలంకరించుకొని చక్కగా రెడీ ఉండండి. కాకపోతే డిఎం గురించి ఆలోచించకండి. మీరు ఎప్పుడైతే దైవానికి మీరు దగ్గర అవుతారో అప్పుడు అనేది మీకు మీ మీ సైడు భగవంతుడు తీసుకొచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. తనకి ఎలాంటి బాధ్యతలు ఉన్నా పర్వాలేదు, ఎలాంటి స్థితిగతులు ఉన్నా పర్వాలేదు, ఎన్ని ఫైటింగ్స్ అయినా పర్వాలేదు, అవన్నీ పక్కన పెట్టి ఓ బాహుబలిలాగా మీ దగ్గరికి వచ్చేస్తారు. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏం చూపిస్తుంది, నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏం చూపిస్తుందో చూద్దాం. ఇది కూడా నేను రెండు భాగాలుగా పెడతానండి, అందుకే మీకు తొందరగా పెడుతున్నాను. ప్రతిరోజు రెండు రెండు పెడతాను. మీరు ఏమాత్రం విసుకోకుండా నా మీద ఎంతో ప్రేమతో మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తారు కాబట్టి ప్రతి చెల్లెలకి తమ్ముళ్ళకి మీ అక్క నివేదించుకుంటుంది. ఎట్లా అంటే నేను పెద్ద వీడియో అనేది పెట్టలేకపోతున్నాను, అందుకని. వృశ్చిక రాశి వాళ్ళది ఇది ట్రాన్స్ఫర్మేషన్ మీదైతే ఏదైతే కనెక్షన్ ఉందో అది ట్రాన్స్ఫార్మ్ అవుతుందన్నమాట. మీ మీతో ఉన్న కనెక్షన్ అంటే ఎప్పుడో మీరు ఒక టూ మంత్స్ కింద కనబడి ఉండొచ్చు, కానీ ఇంకా మెదడులోంచి పోవట్లేరు మీరు. బంకమట్టిలాగా అంటుకుపోయిన మిమ్మల్ని ఎట్లా వదిలించుకోవాలని సాయశక్తిలా ప్రయత్నించిన తర్వాత మీతోనే ఈ కనెక్షన్ ఏంటిదని డీప్గా తను మా అంటే భగవంతుని దగ్గర బాగా అంటే తను తను ఆలోచించుకున్నాడు. ఒక్కడొక్కడు పడుకున్నప్పుడు కానివ్వండి, డిఎం తను తన పడుకున్నప్పుడు అసలు ఏంది ఈ కనెక్షన్ ఏంది, ఒక్కసారి చూసినప్పుడు ఎందుకు ఎంతో మందిని చూస్తుంటాం కదా, రోజుకో మూడు వందలు నాలుగు వందల మందిని చూసినప్పుడు ఎందుకు తను మాత్రమే నా బుర్రకి ఇట్లా అయస్కాంతంలాగా అతుక్కపోయిందని ఆలోచించినప్పుడు ఇది ఏంటిది, ఇది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందన్నమాట. మీకు తనకున్న ఏదైతే ఈ బలమైన ఈ అనుబంధం ఉందో, మనం నేనేం చెప్తలేను, కార్డ్స్ చూపిస్తున్నాయి మనకి, ఏదైతే ఈ అనుబంధం ఉందో బంధం ఉందో అది అనేది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది పూర్తిగా. అసలు ఈమె ఏంది లేకపోతే ఈయన ఏంది అనేది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. ఇది వచ్చేసి.